ఓం నమః శివాయ. ఈరోజు యాభై ఐదవ రోజు పారాయణ. నిన్నటి భాగమునకు అనుసంధానముగా ఉమాదేవితో కూడిన శివభగవానుడు ప్రకటమగుట, వారి ద్వారా తమ స్వరూప వివేచనము, బ్రహ్మ మొదలగు ముగ్గురు దేవతల ఏకత్వ ప్రతిపాదనము. నేను నీవు బ్రహ్మ ప్రకటతమై ప్రకటమయ్యడు ఈ రుద్రుడు అందరికందరును ఒకే ఒక రూపము, వీరిలో భేదము లేదు. భేదమనుకొనినచో అది తప్పక బంధమే అగును. అయినప్పటికీ నా శివరూపమే సనాతనము. ఇది ఏ సకల మూలములకు రూపములకు మూలము. ఇది సత్యము, జ్ఞానము, అనంతము అగు బ్రహ్మము అని ఇట్లు తలంచి సదా మనస్సులో నా యథార్థ స్వరూపమును దర్శించవలెను. బ్రహ్మదేవ వినుము, నేను నీకొక గోపనీయ విషయమును తెలిపెదను. నేను స్వయముగా బ్రహ్మ యొక్క భ్రుకుటి నుండి ఉత్పన్నుడనగుదును. హరుడు తామస ప్రకృతి కలవాడని లోకులు చెప్పునట్లుగా గుణముల యందు కూడా నా ప్రాకట్యము తెలుపబడినది. వాస్తవమునకు ఆ రూపమునందు అహంకారమే వర్ణించబడినది. ఆ అహంకారమును కేవలము తామసమే అని కాకుండా వైకారికము అని కూడా తెలియవలేను. ఎందుకనగా సాత్విక దేవగణము వైకారిక అహంకారం యొక్క సృష్టియే. ఈ సాత్విక తామస భేదములు నామమాత్రములే, వాస్తవమునకు లేవు. వాస్తవమునకు హరుడు తామసుడని చెప్పకూడదు. బ్రహ్మదేవా, అందువల్ల నీవు ఆ విధముగా చేయవలెను. నీవు ఈ సృష్టికి నిర్మాత నిర్మా నిర్మాతవు కమ్ము. శ్రీహరి దానిని పాలించును. నా అంశమున ప్రకటితుడగు రుద్రుడు దీనిని ప్రళయమనరించువాడగును. ఉమా అను పేరుతో ప్రసిద్ధి చెందిన పరమేశ్వరి ప్రకృతిదేవి యొక్క శక్తి వలన ప్రభవించిన వాగ్దేవి బ్రహ్మను సేవించును. ఈ ప్రకృతి దేవి నుండి ఆవిర్భవించి రెండవ శక్తి లక్ష్మీ రూపముతో భగవంతుడగు విష్ణువును ఆశ్రయించును. ఆ తర్వాత కాళీ అను పేరుతో మూడవ శక్తి ప్రకటితమై నిశ్చయముగా నా అంశరూపముకు రుద్రదేవుని పొందును. వారు కార్యసిద్ధి కొరకు అచట జ్యోతి రూపమున ప్రకటమగుదురు. ఈ విధముగా నేను దేవి యొక్క శుభరూప పరాశక్తులను పరిచయం చేసేదని. వారు క్రమముగా సృష్టి పాలన సంహారములనడి కార్యములను నిర్వహించెదరు. సురశ్రేష్ఠ, వీరందరూ నా ప్రియమైన ప్రకృతిదేవి అంశభూతములే. శ్రీహరి, నీవు లక్ష్మీదేవి సహాయముతో పనిచేయము. ఓ బ్రహ్మదేవ, నీవు ప్రకృతి అంశ అయిన వాగ్దేవిని పొంది నా ఆజ్ఞానుసారము మనస్సుతో సృష్టి కార్యమును నిర్వహించవలెను. నేను నా ప్రియురాలి అంశమున ప్రభవించిన కాళీని ఆశ్రయించి రుద్రరూపమున ప్రళయ సంబంధమైన ఉత్తమ కార్యమును నిర్వహించెదను.
మీరందరూ సంపూర్ణ ఆశ్రమములను వాటికి భిన్నమైన ఇతర వివిధ కార్యముల ద్వారా నాలుగు వర్ణములతో నిండిన లోక సృష్టిని రక్షణాదులను చేయుచు సుఖమును పొందుదురుగాక. శ్రీహరి జ్ఞాన విజ్ఞాన సంపన్నుడవై సకల లోకములకు మేలును చేకూర్చెదవుగాక. ఇప్పుడు నీవు నా ఆజ్ఞను పొంది జగత్తునందు సకల జనులకు ముక్తిదాత వగుదవు. నా దర్శన భాగ్యమున లభించు ఫలము నీ దర్శనము వలనను లభించగలదు. నా ఈ మాట సత్యము సత్యము, ఇందు ఏ విధమైన సందేహమును లేదు. నా హృదయములో విష్ణు ఉన్నాడు, విష్ణువు హృదయములో నేనున్నాను. మా ఇరువురికి నీ భేదము లేదని తలంచువాడే నాకు మిగుల ప్రియమైన వాడు. శ్రీహరి నా వామభాగము నుండి ప్రకటమయ్యను. బ్రహ్మ నా దక్షిణాంగము నుండి ప్రకటితుడయ్యను. ప్రళయకారియగు విశ్వాత్మరుద్రుడు నా హృదయము నుండి ప్రాదుర్భవించెను. విష్ణుదేవ, నేనే సృష్టి పాలన సంహారములను నరించెదను. సాత్వికాది త్రిగుణ త్రిగుణముల ద్వారా బ్రహ్మ విష్ణు రుద్రుడను నామములతో ప్రసిద్ధి చెందిన మూడు రూపములలో వేరువేరుగా ప్రకటమయ్యేదను. సాక్షాత్తు శివుడు గుణములతో భిన్నుడు. ఆయన ప్రకృతి పురుషులకు అతీతుడు, అద్వితీయుడు, నిత్యుడు, అనంతుడు, పూర్ణుడు, నిరంజనుడు, పరబ్రహ్మ పరమాత్మయగును. మూడు లోకములను పాలించు శ్రీహరి లోపల తమోగుణము బయట సత్వగుణమును ధారణ చేయును. మూడు లోకములను సంహరించు రుద్రదేవుడు లోపల సత్వగుణము బయట తమోగుణమును ధరించును. త్రిభువనములను సృజించు బ్రహ్మదేవుడు బయట లోపల కూడా రజోగుణమునే కలిగి ఉండును. బ్రహ్మ విష్ణు రుద్రులు అను ఈ ముగ్గురు దేవతల యందు గుణములు కలవు, కాని శివుడు గుణాతీతుడై అంగీకరింపబడును. విష్ణుదేవా, నీవు నా ఆజ్ఞతో ప్రసన్నుడువై సృష్టికర్తయగు ఈ పితామహుని రక్షింపుము. అట్లు చేయుట వలన నీవు మూడు లోకములయందు పూజ్యుడవగుదవు. ఓం నమః శివాయ.